ఫాస్ట్ ఫుడ్ అంటే చాలామందికి ఇష్టం కదా, నాకైతే చాలా ఇష్టం. ఈరోజు మన వీడియోలో ఫాస్ట్ ఫుడ్ ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అట్లానే టిఫిన్స్ చూపిస్తాను, చూసేసేయండి. హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే చివరి వరకు చూసి వీడియోని కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా మరి కొంతమందికి మన ఛానల్ అయితే రికమెండ్ అవుతుందన్నమాట. సో ఈరోజు అయితే మేము అలా సరదాగా వెళ్ళొద్దాం ఈవినింగ్ అన్న ప్రయాణం ఇది. కానీ ఈవినింగ్ అయితే మేము బోల్డ్ తినేసి వచ్చాం రోడ్డు పక్కన. సో అనుకోని ప్రయాణం అంటారు కదా, అలాంటిది ప్రయాణం. సరదాగా అయితే వెళ్ళాము. యాక్చువల్గా ఇక్కడ మా వారికి ఫీవర్, సో అందుకని ఆయన టిఫిన్ చేస్తా అన్నారు. మేము కూడా అట్లా వెళ్ళామన్నమాట ఆయనతో పాటు. ఆయన అయితే ఎవరైనా ఫీవర్ వచ్చిన వాళ్ళు ఇడ్లీ తింటారు, మా వారింటో స్పెషల్గా చపాతీ తిన్నారు. ఆయనకు అదే తినాలనిపించింది, సో ఆయన తిన్నారు. నాకైతే నా నన్ను తినమన్నారు కానీ నాకైతే ఈవినింగ్ టైం చపాతీ తినబుద్ధి కాలేదు. సో కొంచెం ఎదురుకొచ్చిన తర్వాత అయితే నేను ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను. ఈవినింగ్ అయితే ఫ్రైడ్ రైస్తో కానిచ్చేసామన్నమాట ఆ రోజు. చూస్తున్నారా హైవే మీ అందరికీ చూపిద్దామని అయితే మా సైడు హైవే ఇది. చూస్తున్నారా నల్లజర్ల సైడ్ అయితే ఇది నల్లజర్ల టు అనంతపల్లి హైవే అనమాట. బాగుంది కదనైతే మీకు చూపిద్దామని చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. సో అనంతపల్లి వచ్చిన తర్వాత అయితే అక్కడ మా వారు ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నారు. మాకు అనంతపల్లిలో ఫ్రైడ్ రైస్ చాలా ఇష్టం అనమాట. ఈ మధ్య నేను లైవ్లు కూడా చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా లైవ్కి రండి ఫ్రెండ్స్, లైవ్ చూడండి. నాకు ఇప్పటివరకు తెలియదు తెలీదు లైవ్లో ఎంత బ్యాడ్ కామెంట్స్ వస్తాయని. సో చేయడం వల్ల తెలుస్తుంది నిజంగా జనాలు ఎలా ఉన్నారంటే, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారంటే ఫ్రెండ్స్, అసలుకి లైవ్ చేస్తుంటే తెలుస్తుంది ఎట్లా ఉంటున్నారా జనాలు అని. నిజంగా చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారండి. మనం ఒక పర్పస్తో చేస్తాం లైవ్, బట్ వాళ్ళు తీసుకునేది వేరే విధంగా. అది ఎలా చెప్పాలంటే ఒక మనిషి మంచిగా మాట్లాడినా సరే పది మంది వేరెట్టు చూపిస్తారంటారు కదా, ఆ విధంగా ఉంటున్నారు జనాలు. మంచిగా మనం వెళ్తున్నా కూడా వాళ్ళు మనల్ని చెడుగా అంటారనమాట. అవన్నీ పట్టించుకోకూడదు. సోషల్ మీడియా అంటేనే అట్లా ఉంటుంది కదా. సో నేనైతే లైవ్ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా తెలియకపోతే కనుక ఖచ్చితంగా లైవ్కి రండి. లైవ్లో ఏదో చెప్పేస్తాను అని కాదు, సరదాగా పొడుపు కథలు అట్లాంటివి, సామెతలు ఎట్లాంటివి ఏమైనా చెప్పి ఆ చిన్నగా ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. ఎప్పుడు జరుగుతుందంటే మార్నింగ్ వచ్చేసి లెవెన్కి జరుగుతుంది. అంటే డైలీ పెట్టను, ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు, కుదిరితే మాత్రం ఖచ్చితంగా డైలీ ఉంటుంది. అలాగే ఈవినింగ్ వచ్చేసి త్రీకి జరుగుతుంది. ఖచ్చితంగా లైవ్కి రండి ప్రతి ఒక్కరూ కూడా.
లైవ్కి వచ్చి కొంచెం సపోర్ట్గా ఉండండి నాకు అందరూ. మన ఛానల్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం రీచ్ అవుతుంది. సో ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే అయ్యారు. చాలా కష్టపడితే అయ్యారా ఫైవ్ హండ్రెడ్ కూడా. ఫైవ్ హండ్రెడ్ అయిన తర్వాత ఒక షార్ట్ పెడదాం అనుకున్నాను. సో అది కూడా అప్లోడ్ చేశాను. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా చూడండి. చిన్న షార్ట్ అయితే తీసాను, ఫైవ్ హండ్రెడ్ అయ్యారని కొంచెం చిన్న హ్యాపీ అయితే ఫీల్ అయ్యాను. అందుకని ఒక షార్ట్ తీసి అయితే యాడ్ చేశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇది వచ్చేసి అనంతపల్లి, చూస్తున్నారు Anantapalli any time busy busy busy. So మా చిన్న వర్క్ అయితే అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. Bye friends.